హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నానో చూపిస్తాను. ఈ అమ్మవారు వచ్చేసి లాస్ట్ ఇయర్ చేసుకున్నాను నేను. అలాగే మీకు ఇప్పుడు చూపించబోయే అమ్మవారి ఫోటోలు ప్రీవియస్ ప్రీవియస్ ఇయర్స్ చేసినవి. ప్రతి సంవత్సరం నేను అమ్మవారిని పసుపుతో ఇలా అలంకరించుకుంటాను. అంటే అమ్మవారి ముఖంని పసుపుతో ఇలా తయారు చేసుకుంటాను. అలాగే కళ్ళకి ఇంకా పెదవులకి రంగు ఏదైతే ఉంటుందో అది తిలకం యూజ్ చేసి చేసుకుంటాను. అండ్ ఈ సంవత్సరం వచ్చేసి అమ్మవారు ఈ రకంగా దర్శనమిచ్చారు. అమ్మవారైతే చాలా కళగా ఉన్నారు కదా, సాక్షాత్తు అమ్మవారే మా ఇంటికి వచ్చినట్టు నాకు అనిపించింది. చిన్నప్పటి నుంచి కూడా నాకు పూజలన్నా పండగలన్నా చాలా ఇష్టము. అమ్మ పూజలు చేయడం చూసి చూసి నాకెప్పుడు నేనెప్పుడు చేసుకుందామా అని అనిపించేది నాకు. నా కాలేజ్ డేస్కి అలా వచ్చిన తర్వాత నేను ఇలా వరలక్ష్మి వ్రతాన్ని అమ్మవారిలాగా చేసి పూజ చేసుకుంటానంటే మా అమ్మగారు చేసుకోమని అన్నారు. అంటే అప్పుడు చేసుకున్నాను నేను పూజ. అప్పటి నుంచి నాకు తర్వాత నేను ఎంఎస్సి కోసం నేను హైదరాబాద్ వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఉండాల్సి వచ్చినప్పుడు అప్పుడు కూడా నేను ఇలా చేసుకుంటా అంటే అప్పటి వరకు మా పెద్దమ్మకు కూడా ఇలాగా పూజ చేసుకోవడం ఓకే, కానీ ఇలా అమ్మవారిని తయారు చేసుకోవడం అనేది లేదు. నేను ఇలా చేసుకుంటాను అంటే సరే చేసుకోమని మా పెద్దమ్మ కూడా అప్పుడు సహకరించింది. అప్పటి నుంచి నాకు ఈ పూజని ఇలా చేసుకోవడము, అందంగా అమ్మవారిని అలంకరించుకోవడం అనేది చాలా ఇష్టము. పెళ్ళైన తర్వాత మా అత్తవారి అత్తగారింట్లో కూడా లేదు ఆ వరలక్ష్మి వ్రతం అంటే మామూలుగా దీపం వెలిగించుకోవడం, ప్రసాదం పెట్టుకోవడం అంతవరకే. నేను ఇలా పూజ చేసుకుంటాను అని మా వారిని అడిగినప్పుడు ఆయన సరే చేసుకో అంటే అప్పటి నుంచి అమ్మవారి ముఖం కూడా నేనే తయారు చేసుకోవడం అనేది స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇప్పటికి మాకు పెళ్ళై తొమ్మిది సంవత్సరాలు అయింది. ఈ తొమ్మిది సంవత్సరాల్లో ఒక సంవత్సరం తప్ప ప్రతి సంవత్సరం నేను అమ్మవారిని ఇదే ఈ రకంగానే నేను తయారు చేసుకుంటూ వచ్చాను. మీకు ఈ వీడియోలో ఒక త్రీ ఇయర్స్ మాత్రమే ఫొటోస్ షేర్ చేశాను. అన్ని ఫొటోస్ కలెక్ట్ చేసి మీకు ఒక షార్ట్ లాగా నేను చేసి పెడతాను, అంటే మీతో షేర్ చేసుకుంటాను నేను ఎవ్రీ ఇయర్ అమ్మవారిని ఎలా చేశాను అనేది. ఇక పూజ విషయానికి వస్తే వ్రత కథలో ఏ రకంగా అయితే చెప్పబడి ఉందో, చిన్నప్పటి నుంచి చారుమతీదేవి స్వప్నంలో వచ్చిన ఆ కథ నాకు బాగా ఇష్టమైన కథ. అది చాలా బాగా అనిపిస్తుంది. బాగా అనిపించి నేను ఇప్పుడు అమ్మవారిని చేసినప్పుడు అమ్మవారి వెనక భాగంలో కొంచెం మనకి ప్లేస్ ఉండేలా చూసుకుంటాను. ఎందుకంటే ఆ కథలో ఒక్కసారి అమ్మవారికి ప్రదక్షిణ ఇలా చెయ్యంగానే ఇలాగా గజ్జలు గల్లుమన్నాయని, బయట ఏనుగులు గుర్రాలు అవన్నీ ప్రత్యక్షమయ్యాయని ఇలా ఉంటుంది కదా కథలో. అందుకని నేను అమ్మవారి చుట్టూరు ప్రదక్షిణ చేయడానికి ఒక మూడు ప్రదక్షిణాలు చేయడానికి ప్లేస్ ఉండేలాగా చూసుకుంటాను. ఆ రకంగా అమ్మవారిని అరేంజ్ చేసుకుంటాను.
ఇంకా అమ్మవారికి ప్రసాదాలు వచ్చేసి నేను ఒక పదకొండు రకాలు చేసుకున్నాను నైవేద్యము. ఒక సంవత్సరం నేను తొమ్మిది, మామూలుగా ప్రతి సంవత్సరం తొమ్మిది చేసుకుంటూ ఉండేదాన్ని. మూడో సంవత్సరం అప్పుడు ఒకసారి కంగారులో నేను అది పది సంఖ్యలో చేసుకున్నాను ప్రసాదాలు. అంటే తొమ్మిది చేశాను అనుకు కాకుండా పది వరకు చేసేసాను. పది సంఖ్యలో పెట్టద్దని చెప్పి మళ్ళీ ఇంకొకటి పెంచి పదకొండు చేశాను అనమాట. అలాగా అప్పటి నుంచి మళ్ళీ పదకొండు ప్రసాదాలు చేసుకుంటూ వస్తున్నాను అమ్మవారికి. వచ్చి చేసిన ప్రసాదాలన్నీ వచ్చిన ముత్తైదువులందరికీ సరిపడేలాగా చేసుకుంటాను. ఆ రోజు ముప్పై నుంచి ముప్పై ఐదు మంది ముత్తైదువుల వరకు పిలుచుకుంటాను. ప్రతి ఒక్కరికి ఆ ప్రసాదాలన్నీ వచ్చే విధంగానే చేసుకుంటాను. ఈరోజు వచ్చిన ముత్తైదువులందరికీ పుణ్యస్త్రీలు ఉపయోగించుకునే వస్తువులు ఇస్తూ ఉంటాను. అంటే మనము మంగళసూత్రానికి ఒక తాడు వాడతాం కదా, పసుపు తాడు, నల్ల పూసలు ఎర్ర పూసలు వేసుకొని సూత్రాలు వేసుకొని కట్టుకుంటాం కదా, ఆ తాడు, ఆ నల్ల పూసలు, ఎర్ర పూసలు, పువ్వులు, పసుపు కుంకుమలు, గాజులు, బ్లౌజ్ పీస్లు, ఇలా మన పుణ్యస్త్రీలకు ఉపయోగపడేవి వస్తువులన్నీ తాంబూలంలో పెట్టి ఇస్తాము. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన జవాదుని కూడా అమ్మవారికి ఉపయోగిస్తాము. ప్రతి సంవత్సరం పొద్దున్నే లేచి పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి అమ్మవారికి ప్రసాదాలు అవన్నీ చేసుకున్న తర్వాత సాయంత్రం వేళలో పూజ చేసుకుంటాము. ఈ సంవత్సరం కూడా అలానే చేసుకున్నాను. కాకపోతే నేను మణిద్వీప వర్ణన పూజ కూడా చేసుకుంటున్నాను కాబట్టి ఆ రోజుకి నాకు ఎనిమిదో వారం వచ్చిందన్నమాట పూజ. సో ఎనిమిదో శుక్రవారం కాబట్టి ఆ రోజు పూజ స్కిప్ చేసుకోవద్దని చెప్పి నేను ముందు మణిద్వీప వర్ణన పూజ చేసేసుకున్న తర్వాత ఈ అమ్మవారి పూజ కూడా చేసుకున్నాను అనమాట. సో ఆ పక్కన మీకు కనిపిస్తుంది చూడండి, అది మణిద్వీప వర్ణన పూజ. ఆ పూజ అయిపోయిన తర్వాత నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. ఈ వరలక్ష్మి వ్రతం పూజలో తోర గ్రంథం పూజ అనేది చాలా ముఖ్యమైనది. ఆ తోరము అమ్మవారికి, మనకి, ఇంకా ఇంట్లో మన అమ్మ లేదా పిల్లలు ఉంటే అత్తగారు వాళ్ళకు కూడా ఆ తోర గ్రంథం అనేది ఇచ్చుకోవచ్చు. లేదా మనకి కుదిరితే వచ్చిన ముత్తైదులందరికీ కూడా ఆ తోరం అనేది ఇచ్చుకోవచ్చు. కాకపోతే ఆ తోరానికి పూజ మాత్రం చేసుకోవాలి. ఆ పూజకి మంత్రం ఉంటుంది.
ఆ మంత్రంతో పూజ చేసుకున్నాక అది మనమైతే భర్త చేత కట్టించుకోవాలి. ఎవరైతే పూజ చేస్తున్నారో వాళ్ళు భర్త చేత కట్టించుకోవాలి. అమ్మవారికి మనమే కట్టాలి. అండ్ వచ్చిన ముత్తైదువులకి మన అమ్మ లేదా అత్తగారు వాళ్ళకి మనమే ఇచ్చేసేయాలి. వాళ్ళు కట్టుకుంటారు, మనం ఇస్తే సరిపోతుంది. వరలక్ష్మి వ్రతం రోజున వయసులో చిన్నవారైనా పెద్దవారైనా అందరూ అమ్మవారితో సమానమే. ఈరోజు ఇంటికి ఎవ్వరు వచ్చినా సరే అమ్మవారే స్వయంగా వచ్చినట్టు. అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ అందరి యందు ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు ముగిస్తున్నాను. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you for watching.